కుప్పం మున్సిపాలిటీలోని 16, 17, 12 వార్డులకు సచివాలయం 2లోనే విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు దాన్ని టీబీ రోడ్లో ఓల్డ్ ట్రెజరీ ఆఫీస్గా మార్చడం జరిగింది. కాగా ఈ రోజు నుండి 16, 17, 12 వార్డుకు సంబంధించిన విధులు మూడవ సచివాలయంలో నిర్వహిస్తున్నారు. కుప్పం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ సహకారంతో ఆఫీస్ను మార్చడం జరిగింది. ఈ ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కుప్పం డెస్కో చైర్మన్ జిఎస్ సెంధిల్ కుమార్ గారు విచ్చేసి రిబ్బన్ కట్ చేసి సచివాలయాన్ని ప్రారంభించారు. సచివాలయ పూజా కార్యక్రమానికి బాబుస్వామి హాజరయ్యారు.
ఆకలి మారమ్మా వంకొంటున్నా.
ధ్రువం తదేవ లగ్నం దేవ తారాబలం చైవ విద్యాబలం.
నమస్తే రాపా.
వేసుకున్నాను.
Check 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 procedure.
అదొంచా.